సీఎం రేవంత్ రెడ్డిది ప్రజాపాలన కాదు, ప్రతీకార పాలన అన్నారు బీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. కరీంనగర్లో నిర్వహించిన యుద్ధభేరి సభకు ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్, ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో కలిసి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఆరోపించారు. తెలంగాణలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయన్నారు. ఈ పోటీ కేసీఆర్, రేవంత్ రెడ్డి మధ్య కాదని తెలంగాణ వాదులు, తెలంగాణ ద్రోహుల మధ్య పోటీ అని చెప్పారు. ప్రతి ఒక్కరూ సైనికుడిలాగా మారాలని, బీఆర్ఎస్కు మద్దతుగా గ్రామాలలో ప్రచారం నిర్వహించాలని సూచించారు. అనంతరం ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ కరీంనగర్ స్మార్ట్ సిటీ హోదా తెచ్చిన ఘనత వినోద్ కుమార్కే దక్కిందన్నారు. ఆయన గెలుపు కరీంనగర్ జిల్లాకు ఇప్పుడు చాలా అవసరమన్నారు. వినోద్ కుమార్ని గెలిపిస్తే కరీంనగర్కు నిధులు తెస్తారని చెప్పారు.
నిజంగా పేరు ఎవరు పెట్టిండ్రో కానీ చాలా మంచిగా పెట్టిండ్రు, యుద్ధ పేరు అని. నేను ఎక్కడ చూడలే ఇంత మంచి టైటిల్. నిజంగా ఈరోజు తెలంగాణలో యుద్ధం జరుగుతూ ఉన్నది. 10 సంవత్సరాల అద్భుతమైన పాలనకు, 100 రోజుల పాలనకు, 100 రోజుల అబద్ధాల పాలనకు మధ్యలో యుద్ధం జరుగుతూ ఉన్నది. నా కరీంనగర్ ప్రపంచ పటంలో కనిపించాలని గుండె ధైర్యం, గుండెల నిండా ప్రేమ ఉన్న వ్యక్తికి వినోద్ కుమార్ గారికి మరి గుట్కా పాకెట్లకు మధ్యలో యుద్ధం జరుగుతూ ఉన్నది. ఇది వినోద్ కుమార్ గారికో లేకపోతే బండి సంజయ్ గారికో మధ్యలో జరుగుతున్న పోరాటం కాదు. ఇది మన భవిష్యత్తు పోరాటం, ఇది మన బతుకు కోసం జరుగుతున్న పోరాటం. ఒక నెంబర్ కావాలన్నా, మెంబర్ ఆఫ్ పార్లమెంటు కావాలన్నా, నెంబర్ ఆఫ్ పార్లమెంటు కావాలన్నా, మెంబర్ కావాలన్నా, నెంబర్ కావాలన్నా, మెంబర్ కావాలి. మీకు శవాలు కావాలన్నా, శివాలు కావాలన్నా, మసీదులు తవ్వుదామా, ఇంకేం తవ్వుదామా అనే వ్యక్తులు, విధ్వంసకారులు పార్లమెంటులో కూర్చుంటే రాజ్యాంగం భద్రంగా ఉంటుందా? ఉంటుందా? రాజ్యాంగం పైలంగా ఉంటుందా? ఉండదు మిత్రులారా. మీకు బీజేపీ దోస్తులుంటే వాళ్ళని కూడా అడగండి, కాంగ్రెస్ దోస్తులుంటే వాళ్ళని కూడా అడగండి. అందరినీ కలిసి ఒక్కసారి ఏకగ్రీవంగా వినోద్ కుమార్ గారిని పార్లమెంటుకు పంపిద్దాం, మన రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. తెలంగాణ గంగా జమున తహజీబ్ ఏదైతే సంస్కృతి ఉందో ఆ సంస్కృతిని కాపాడుకుందాం.
రైల్వే లైన్ కానీ, నేషనల్ హైవేస్ కానీ ఇంకా నిధులు సక్రమంగా రావాలంటే, నాకు తోడుగా ఉండాలంటే, ఈ నగరం ముందుకోవాలంటే, ఈ జిల్లా ముందుకోవాలంటే, అభివృద్ధిగా ముందు సాగాలంటే మళ్ళీ మీ అందరి ఆశీస్సులతోటి ఒక ప్రశ్నించే గొంతులు పార్లమెంట్లో వస్తే, పార్లమెంట్లో తన వాణి వినిపించి వాయిస్ వినిపిస్తే రేపు జిల్లా అగ్రగామం ఉండేందుకు మనందకు మన కోసం కాదు కదా, భావి తరం కోసం ఒకే ఒక్క ఓటు మనం వేసుకుంటే 5 సంవత్సరాలు వారి పరిపాలనకు నిదర్శనంగా భావిస్తాం. కాబట్టి అందుకే దయచేసి మనందరంగా ఈరోజు వినోద్ కుమార్ గారు గెలవడము వారికి అవసరం కాదు, వినోద్ కుమార్ గారు మనకు అవసరము.
నేను ఒక పార్లమెంట్ సభ్యుడిగా నా వంతు కర్తవ్యాన్ని నిర్వహించిన 5 సంవత్సరాలు చాలా విషయాల గురించి వెళ్ళి మరి మీకు అందరికీ తెలుసు, నేను వాటికి జోలికి పోతలేను. ఒకే విషయం చెప్పి నేను ముగిస్తాను. నన్ను పార్లమెంట్ సభ్యుడిగా కరీంనగర్ ప్రజలు ఎన్నుకునేటట్టు మీరందరూ ప్రయత్నం చేయండి మిత్రులారా. నేను చెప్తాను, నాకు ప్రవీణ్ గారు లాంటి ఒక మంచి స్కిల్, అడ్మినిస్ట్రేటివ్ స్కిల్ ఉన్న వాళ్ళము మేము పార్లమెంట్లో అడుగుపెట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే 24 గంటలు పనిచేసి ఈ రాష్ట్ర ప్రజల్ని గొప్ప పౌరులుగా తీర్చిదిద్దేంత వరకు మేము విశ్రమించమని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.